తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నత విద్యాశాఖలో జరుగుతున్నటువంటి ఘోరమైనటువంటి తప్పిదం మరోటి. 5 నెలలు కావస్తున్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉన్నత విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులకు మాత్రం ఈ ప్రభుత్వం, ఈ అధికారులు వేతనాలు ఇచ్చేటువంటి పరిస్థితి దాఖలాలు ఏమాత్రం కనిపించట్లేదు. ఎందుకంటున్నానంటే, ఓవైపు తెలంగాణ ముఖ్యమంత్రి గారు చాలా గొప్పగా చెప్తా ఉంటారు, నర్సరీ కేజీలో ఏదైతే ఎల్కేజీ విద్యార్థుల్ని కూడా మేము ప్రైవేట్ స్కూళ్ళ మాదిరిగా బస్సులలో తీసుకొస్తాం, బస్సులలో తీసుకుపోతామని చెప్పేసి చెప్తారు. కానీ ఉన్నత విద్యలో విద్య బోధించేటువంటి అధ్యాపకులకు మాత్రం వేతనాలు ఇవ్వడంలో చిన్న చూపు. మరోవైపు బడ్జెట్ ఉంది లేదా అంటే బడ్జెట్ ఉంది, బడ్జెట్ రిలీజ్ చేస్తారు. కానీ వేతనాలు చేయడానికి మాత్రం ఉన్నత విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం నుంచి ఎటువంటి ముందడుగు మాత్రం ఉండదు. మరి దీన్ని ఫెయిల్యూరు ఉన్నత విద్యాశాఖ కమిషనర్ గారే కార్యాలయానికి రారా అని చెప్పేసి చెప్తారు. మరి మాకు వేతనాలు ఎవరు ఇవ్వాలి? ప్రతి ఒక్క అధ్యాపకుడు, 1940 మంది అధ్యాపకులకు అనేక ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఆర్థికపరమైనటువంటి సమస్యలు. అద్దె ఇండ్లలో ఉన్న వారికి అద్దె కట్టాల్సిన అవసరం ఉంది, కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం ఉంది, పాల బిల్లు కట్టాల్సిన అవసరం ఉంది, అట్లాగే వాళ్ళ పిల్లల ఫీజులు కట్టాల్సిన అవసరం ఉంది. 5-5 నెలల నుంచి మాత్రం వీళ్ళు మాత్రం వేతనాలు ఇవ్వాలి అనే చిత్తశుద్ధి సోయి మాత్రం ఉండదు. ఇంత దుర్మార్గమా? అంటే మంత్రి పర్యవేక్షణ ఉండదు కాబట్టి కమిషనర్ పట్టించుకోరు, కమిషనర్ పర్యవేక్షణ ఉండదు కాబట్టి సంబంధిత అధికారులు పట్టించుకోరు. మరి అతిథి అధ్యాపకుల బతికేంటిది? నెల నెల వేతనాలు వదిలిపెట్టండి. మీరు మాకు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఏమని చెప్పారు? సమాన పనికి సమాన వేతనం ఇస్తాం, 45,000 ఫిక్స్డ్గా చేసి ఇస్తామని చెప్పేసి గొప్ప గఫాలే పెట్టిర్రు. కనీసం నెల నెల వచ్చేటువంటి జీతాలు కూడా ఇప్పుడు రానటువంటి పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి ఉంది. 5 నెలలు కావస్తా ఉంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, అట్లాగే విద్యాశాఖ కమిషనర్ గారు, ఉన్నత విద్యాశాఖ కమిషనర్ గారు, అట్లాగే అధికారులకు మేము దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం, వీలైనంత తొందరగా కనీసం దసరాకు కూడా మాకు జీతాలు ఇవ్వలేదు, కనీసం దీపావళి లోపు వచ్చేటట్టు చేయండి. లేదంటే ఉన్నత విద్యాశాఖ చలో ఉన్నత విద్యాశాఖ కమిషనరేట్ కార్యాలయం అని చెప్పేసి అతిథి అధ్యాపకులుగా పిలుపు ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి ముందుగా మీకు గౌరవంగా తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే మాకు ఏవైతే రావాల్సినటువంటి వేతనాలు ఉన్నాయో, పెండింగ్లో బకాయిలు ఉన్నాయో వాటిని విడుదల చేయాలని చెప్పేసి గౌరవంగా కోరుకుంటున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా 2019లో ఏదైతే ఆగస్టు చలో కమిషనరేట్ ఉన్నత విద్యాశాఖ కార్యాలయం పెట్టినామో అట్లాగే అంతకు మించి ఇప్పుడు మేము కార్యక్రమం తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అధికారులందరికీ జై భీమ్.